హాయి ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక చిన్న ఫన్నీ వీడియో అయితే మీ ముందుకు వస్తున్నాను. ఆ ఫన్నీ వీడియో ఏంటంటే, మనం చూడండి ఇలా అంటే ఈ విధంగా కూడాను మనం ప్రపోజ్ చేసుకో, అబ్బాయిలు అయితే అమ్మాయిలకి, అమ్మాయిలు అయితే అబ్బాయిలకి చక్కగా ప్రపోజ్ చేసుకోవచ్చు. మరి అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. మీరు ఇది చూడండి, కాగితంలోనే కనబడుతుంది, కానీ ఇది ఫోల్డ్ చేసి ఉన్నటువంటి పేపర్ అన్నమాట. చూడండి ఒకసారి అక్కడ చూడండి, I love you. అలా చూస్తాను ఫ్రెండ్స్, చేస్తున్నాను, లవ్, నిన్ను, నేను, డియర్, my, hi. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి మళ్ళీ, హాయ్ my dear, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, I love you. Friends, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you, thank you for watching. అయితే ఫ్రెండ్స్, ఇది ఎలా చేయాలనేది మీకు చెప్తాను. ఒకవేళ మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయాలి ఈ విధంగా అనుకుంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నేను ఈ వీడియో చేయాలనుకున్నాను, చేశాను. అంటే మనలో ఉండేటువంటి, మన మనసులో ఉండేటువంటి భావాలు ఒక్కొక్కసారి మనం చెప్పలేకపోతుంటాం. ప్రేమనే కాదు, ఆ తల్లితో కానీ తండ్రితో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితోనైనా కానీ మనం చెప్పుకోలేకపోతుంటాము. అలాంటి సందర్భంలో ఫ్రెండ్స్ ఇదైతే ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అది ఎలా తయారు చేయాలి, పేపర్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఒక పేపర్ తీసుకున్నాను చూడండి, బుక్లో ఉంది. ఈ పేపర్ మనం ఏం చేయాలంటే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఫోల్డ్ చేసుకున్నాను. తర్వాత రెండోసారి, అంటే మనకు ఎంత మ్యాటర్ ఉందో అంత తగ్గట్టు చేసుకోవాలి, నీట్గా చేసుకోండి. మళ్ళీ ఇలా చేస్తాం చక్కగా, మళ్ళీ ఇలా చేస్తాం.
మళ్ళీ ఇలా చేస్తాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా చక్కగా ఫోల్డింగ్స్ ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా చేశాను. అయితే ఇక్కడ ఎన్ని వచ్చాయి? 1, 2, 3, 4, 5, 6, 7, 8 ఫోల్డింగ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. అయితే 8కి తగ్గట్టు నేను రాసుకుంటాను. అవి ఎలా రాసుకోవాలో చెప్తాను. ఆ 8 ఫోల్డింగ్ అంటే మీకు తెలియడానికి కోసమే ఫ్రెండ్స్. ఆ 8 ఉన్నాయి కదా ఫ్రెండ్స్, నేనైతే ఒకటి రాస్తాను చూడండి. ఒకటి ఉదాహరణకి నేను, రెండోది నిన్ను, మూడోది గాఢంగా, గాఢంగా ఇష్టపడుతున్నాను అంటే మీకు తెలియడానికి కోసమే రాస్తున్నాను. ఐదోది కాబట్టి సారీ నువ్వు నా ప్రేమను ఒప్పుకుంటావని ఆశపడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా రాసుకోవాలి. ముందుగా రాసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇలా ఫోల్డ్ చేసాం కదా 8, ఈ ఫోల్డింగ్లో రాసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చక్కగా, ఏం లేదు, చాలా ఈజీ. ఇక్కడ చూడండి, ఈ ఫోల్డింగ్ కదా, ఇలా ఒక ఫోల్డ్ ఇలా చేసి ఇప్పుడు రాసుకోవాలి. అలా ఇలా ఇలా, సారీ, నేను రాశారు కదా. నెక్స్ట్ రెండో ఫోల్డింగ్కి ఇక్కడ నిన్ను, తర్వాత నెక్స్ట్ ఫోల్డింగ్ ఇలాగా.
గాఢంగా. తర్వాత నెక్స్ట్ ఫోల్డింగ్. ఇష్టపడుతున్నాను పెద్దది కదా అది, మనం ఇక్కడ చిన్నగా రాసుకోవాలి. ఇష్ట ప డు తు నా ను, ఇష్టపడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఫోల్డింగ్. కాబట్టి, కాబట్టి అని రాశాను. నెక్స్ట్ నువ్వు